రైతులకు విజ్ఞప్తి. అంతర్జాతీయ దిగ్గజ కంపెనీలు పొగాకును వారి సిగరెట్ పరిశ్రమ అవసరాలకు ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి బ్రెజిల్, యుఎస్ఏ, జింబాబ్వే దేశాలలో నేరుగా కొనుగోలు చేస్తున్నాయి. కానీ భారతదేశంలో అంతర్జాతీయ దిగ్గజ కంపెనీలు వారికి సరఫరా చేయు వారి నుండి కొనుగోలు చేస్తున్నారు. మరియు మన దేశంలోని పొగాకు మార్కెట్ స్థితిగతులు, ఎగుమతులు జింబాబ్వే, బ్రెజిల్ దేశాల్లోని పొగాకు ఉత్పత్తి పైన ఆధారపడి ఉన్నందున ప్రపంచవ్యాప్తంగా పొగాకు ఉత్పత్తి చేయు దేశాలలో పొగాకు ఉత్పత్తి పెరిగినందున దేశీయ అవసరాలు, గిరాకీ మరియు మార్కెట్లో ప్రస్తుతం ఉన్న నిల్వలను దృష్టిలో పెట్టుకుని 2025-2026 సంవత్సర పంట కాలానికి ఉత్తర ప్రాంత తేలిక నేలల్లో ఎన్ఎల్ఎస్లో బ్యారన్ ఒక్కింటికి పంట పరిమాణం 3515 కేజీలుగా అనుమతించడమైనది. పొగాకు బోర్డులో రిజిస్టర్ కాబడిన రైతులు మాత్రమే పొగాకు పంట సాగు చేపట్టాలి. రిజిస్టర్ కాని రైతులు ఎట్టి పరిస్థితులలోనూ పొగాకు పంట సాగు చేయవద్దు. రైతులు తమకు కేటాయించిన కోటా మేరకే పండించాలి. ఏ పరిస్థితులలోనూ అధిక విస్తీర్ణంలో నాటడం, అధికంగా పండించడం చేయరాదు. రైతులు కొత్తగా అనధికారికంగా బ్యారన్లు నిర్మించవద్దని తెలియచేయడమైనది. రిజిస్టర్ కాబడిన రైతులు అనధికార బ్యారన్ నిర్మాణం చేపట్టినచో వారి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయబడును. కౌలు భూములలో పొగాకు సాగు లాభదాయకం కాదు కనుక స్వంత భూములు, స్వంత పొగాకు బ్యారన్ లైసెన్స్ ఉన్నవారు మాత్రమే వర్జీనియా పొగాకు సాగు చేయడం శ్రేయస్కరం. పొగాకుతో పాటు వివిధ రకాల ప్రత్యామ్నాయ